అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దత్తాత్రేయుడు పదహారు అవతారాల్లో ఇంతవరకు మనం పదిహేను అవతారాల గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు పదహారు అవతారం అండి. ఈ అవతారం పేరు శ్రీకృష్ణ శ్యామ కమల నయనుడు. ఇది పదహారు అవతారంతో ఈ మనం దత్తాత్రేయుడు అవతారాలన్నీ పూర్తయిపోతాయండి. జ్ఞానతల్పం మీద విశ్రమించిన దత్తుని శిష్యులు దర్శించినప్పుడు ఆయన ఒకరోజు సూర్యోదయ కాలంలో ఇంద్రనీల ప్రభతో దర్శనమిచ్చాడు. ఆ రోజు కార్తీక పూర్వార్ధ ద్వాదశి, బుధవారం, రేవతి నక్షత్రం. సూర్యోదయ కాలంలో ఇంద్రనీల ప్రభతో దర్శనమిచ్చాడు కాబట్టి ఈయన పేరు కృష్ణ శ్యామ కమలనయనుడు. ఇతనికి పఠించాల్సిన శ్లోకము అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే అని శ్లోకాన్ని చదువుకొని మూడు అర్ఘ్యాలు యథాశక్తి బ్రాహ్మణ భోజనం నిర్వర్తించవలసిన విధులండి. ధన్యవాదాలండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ కొత్త కొత్త అంశాలతో మీ ముందుకి వస్తానండి.